పోషకాలు మనం తీసుకునే ఆహారంలో సమృద్ధిగా ఉంటేనే ఆరోగ్యంగా ఉంటాం. అవి లేకపోతే అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మరి సగటు మనిషి ప్రధాన ఆహారమైన వరి, గోధుమలతో శరీరానికి కావలసిన పోషకాలు అందుతున్నాయా అంటే లేదనే సమాధానమే వినిపిస్తుంది. అధిక దిగుబడి లక్ష్యంతో రూపొందించిన వంగడాల్లో పోషకాలు తగ్గిపోతున్నాయనేది బహిరంగ రహస్యమే. మరోవైపు వరిలో హానికర ఆర్సెన్సిన్ పరిమాణం పెరుగుతోందని భారత వ్యవసాయ పరిశోధన మండలి శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. దీంతో సాంక్రమికేతర వ్యాధుల భారం పెరుగుతోంది. ఈ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే చిరుధాన్యాలు తింటే తప్ప పోషకాలు లభించని పరిస్థితి నెలకొంటోంది. పర్యవసనంగా ఇప్పుడు భోజనశాలకు బదులు మిల్లెట్లను లభించే ప్రాంతాలను వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది.
భారత్ 1960ల్లో హరిత విప్లవం ప్రారంభించింది. వేగంగా పెరుగుతున్న జనాభాకు సరిపడా ఆహారం అందించాలన్నదే దీని లక్ష్యం. వ్యవసాయ శాస్త్రవేత్తలు అధిక దిగుబడినిచ్చే హైబ్రిడ్ వరి, గోధుమ వంగడాలు అభివృద్ధి చేసి రైతులకు అందించారు. ఆహార ధాన్యాల ఉత్పత్తి ఇబ్బడిముబ్బడిగా పెరిగింది. ఆకలి బాధ తగ్గింది. 1980 తరువాత చీడపీడలతో పాటు లవణీయత, తేమ, కరవు వంటి పరిస్థితులు తట్టుకునే రకాల అభివృద్ధికి శాస్త్రవేత్తల దృష్టి మళ్లింది. అయితే నేల నుంచి మొక్కలు సరిగా పోషకాలను గ్రహిస్తున్నాయా లేదా అనే దానిపై మొదట్లో శాస్త్రవేత్తలు దృష్టి సారించలేదు. దీంతో క్రమంగా మొక్కలు నేల నుంచి సరిపడా పోషకాలను గ్రహించే సామర్థ్యాన్ని కోల్పోయాయి. పొలంలో జింక్, ఐరన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉన్నప్పటికీ వంగడాలు వాటిని సరిగా స్వీకరించలేని పరిస్థితి నెలకొందనే అభిప్రాయం వ్యక్తమైంది. దీంతో హైబ్రిడ్ రకాల నుంచి ఉత్పత్తయ్యే ధాన్యాల్లో సూక్ష్మ పోషకాలు తక్కువ ఉంటున్నాయని ICAR పరిశోధనలో వెల్లడైంది. ఈ తరహా వంగడాలతో భూసారం తగ్గిపోవడం, ఉపరితల జలాల కాలుష్యం, భూగర్భ జలాల క్షీణత, పంట మార్పిడి విధానం చేపట్టకపోవడం వల్ల అనేక ఇబ్బందులు తలెత్తుతున్నట్లు వెల్లడైంది. వీటి నుంచి ఉత్పత్తయ్యే ధాన్యాల్లో పోషకాలు తగ్గిపోవడం, హానికర పదార్థాలు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. హరిత విప్లవం తర్వాత గోధుమ, వరి దిగుబడి రెట్టింపైంది. అయితే అప్పటి వరకు ప్రధానంగా సాగు చేసిన దేశీయ వరి రకాలు, మిలెట్ల వంటి ఇతర ఆహార పంటల ఉత్పత్తి తగ్గింది. ఫలితంగా కొన్ని దేశీయ రకాలు అంతరించిపోయాయి. ఒకప్పుడు ప్రతి ఒక్కరూ మిల్లెట్లు తినేవారు. తరువాత ఆ ఆహార ధాన్యాలు పశువుల దాణాగా మారిపోయాయి. 1970 తర్వాత దాదాపు 1,00,000కు పైగా దేశీయ వరి రకాలు అంతరించిపోగా ఇప్పుడు 7,000 రకాలున్నాయి. వాటిలోనూ కొన్నే సాగులో ఉన్నాయి. హైబ్రిడ్ పంటలపై దృష్టి సారించడం, వేసిన పంటనే పదే పదే వేయడం, మద్దతు ధర వస్తుంది అన్న ఉద్దేశ్యం, మార్కెటింగ్ సునాయాసం కావడంతో పదే పదే వరి వేయడమే రైతులకు అలవాటయింది. దీంతో వరి పంటే అధిక మొత్తంలో సాగైంది. కాగా వేసిన పంటనే వేయడం వల్ల కలిగే నష్టాలను రైతులకు తెలియజేసినా ఫలితం లేకుండా పోయింది.
ఇప్పుడు మనం తీసుకుంటే ఇప్పటి ఆహార ధాన్యాలకి ఒకప్పటి ఆహార ధాన్యాలకు చాలా తేడా ఉంది.
ఒకప్పటి ఆహార ధాన్యాలు దిగుబడి చాలా తక్కువగా వచ్చినా కానీ అందులో పోషకాల విలువ చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు వస్తున్న ఆహార ధాన్యాలలో దిగుబడి చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ పోషకాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. ఎందుకు దిగుబడిపైనే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారంటే ప్రపంచ జనాభా ఎలా పెరుగుతుందో అందరికీ తెలుసు. ఈ పెరిగే జనాభాకి అందరికీ ఆహారం సమకూర్చాలంటే దిగుబడి పెంచాల్సిన అవసరం చాలా ఉంది. అందువలన కొత్త కొత్త రకాల వంగడాలపైన డిపెండ్ కావడం వలన ఆ వంగడాలలో జన్యు పరివర్తన వలన పోషకాల నాణ్యత తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది. దీనివలన ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వలన మనకు పోషకాల అందకపోవడం వల్ల పోషకాల లోపాలు తలెత్తుతున్నాయి.
భారత్లో ఎక్కువ శాతం మందికి వరి, గోధుమే ప్రధాన ఆహారం. మన శక్తి అవసరాల్లో 50% ఇవే తీరుస్తున్నాయి. 5 దశాబ్దాలుగా అవి 45% మేర ఆహార విలువను కోల్పోయాయి. దీంతో వరి, గోధుమ ధాన్యాలు పోషకాహార అవసరాలు తీర్చలేని స్థాయికి చేరుతాయన్న ఆందోళన వ్యక్తమవుతోంది. దీనికి తోడు ఉరుకులు పరుగుల జీవితాలు, సరైన శారీరక వ్యాయామం లేకపోవడంతో అనేక సమస్యలు తలెత్తుతున్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఇప్పుడు రాను రాను ప్రతిదీ కూడా ఇప్పుడు ప్యాడీ పండియాలంటే దరిదాపుగా 2 బస్తాల యూరియా, 1 బస్తా పొటాషు, 1 బస్తా డిఏపి లేదా 3 బస్తాల సూపర్ ఫాస్ఫేట్ వేసుకొని ఇవాళ పంట రైతు సోదరులు పండిస్తూ ఉన్నారు. అది కాకుండా ఇది కొంచెం సైంటిఫిక్గా పంట పండిస్తున్నారు. సైంటిఫిక్గా కానోళ్ళు ఇష్టం వచ్చినట్టు ఒక 3 నుంచి 4 బస్తాల యూరియా వేస్తూ ఉన్నారు, 2 బస్తాల డిఏపి వేస్తూ ఉన్నారు. అలా కాకుండా అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనం భూసారాన్ని దెబ్బ కొడుతూ ఉన్నాము. అందుకనే మనము చాలా రైతు సోదరులు బాగా విచ్చలవిడిగా రోగాలు రావడానికి అంటే మనకు డిసీజెస్, పెస్ట్లు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మనం సేంద్రియ ఎరువు మీద చూసుకున్నట్టయితే బాగుంటుంది.
తృణధాన్యాలైన బియ్యం, గోధుమ, పప్పు ధాన్యాలు ఎక్కువ తింటూ పాలు, మాంసాహారం, పండ్లు, కూరగాయల వంటివి తగ్గించేస్తే iron, zinc, calcium, vitamin A, folate, riboflavin తదితరాల లభ్యత శరీరానికి తగ్గిపోతుంది. దీనివల్ల రక్తహీనత, కెరాటోమలేసియా, అంధత్వం, నాడీ, కండరాలు, ఎముకల వ్యవస్థలకు సంబంధించిన వ్యాధులొచ్చే అవకాశం ఉందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. కొందరిలో సంతానలేమి సమస్యలు తలెత్తవచ్చు. ప్రస్తుతం దేశ ప్రజలు తీసుకుంటున్న ఆహారంలో పోషకాలు తక్కువగా ఉన్నట్లు పలు అధ్యయనాల్లో వెల్లడైంది. ఐరన్ లోపం వల్ల తలెత్తే రక్తహీనత చాలా తీవ్రమైన ఆరోగ్య సమస్య. దీనివల్ల రోగనిరోధక వ్యవస్థలో లోపాలు తలెత్తుతాయి. రక్తహీనత వల్ల నెలలు నిండకుండానే జననాలు, తక్కువ బరువుతో శిశువులు జన్మించడం, ప్రసవ సంబంధ మరణాల ముప్పు వంటివి పెరుగుతున్నాయని చెబుతున్నారు. విషయ గ్రహణ, శారీరక సామర్థ్యాలు సన్నగిల్లవచ్చు. మహిళలు, చిన్నారులు, కౌమార ప్రాయంలో ఉన్న వారిలో ఈ సమస్య ఎక్కువగా ఉన్నట్టు చెబుతున్నారు.
వరి, గోధుమల ధాన్యాలు తప్ప అన్నింటిలో నాణ్యత లోపించింది. ఆర్గానిక్ వంటలు తగ్గినాయి. ఆర్గానిక్ సేంద్రియ అసలు లేవు. అన్ని కెమికల్గా వాడుతున్న వల్ల పిల్లలకు ఆరోగ్యంగా ఉండడం లేరు. పిల్లలకు మంచి ఆహారం ఇవ్వాలంటే మంచి హైబ్రిడ్ కాకుండా మంచి సేంద్రియ ఎరువులతో పండించిన వరి, గోధుమ, ప్రోటీన్ పదార్థాలైన పప్పులు, ధాన్యాలు ఇవ్వగలను మరియు మిల్లెట్స్ ఇవ్వగలను. మిల్లెట్స్లో రాగి, జొన్న, సజ్జలు, వీటితో పాటు కాల్షియం ఎక్కువ ఉండే కర్రలు, ఆదలు ఇవ్వవలెను. మిల్లెట్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల పిల్లల కాల్షియం లోపం తగ్గిస్తుంది. కాల్షియం తీసుకోవడం వల్ల పిల్లలు మంచిగా ఉంటారు.
కరోనా తరువాత పోషకాహారంపై ప్రజల్లో అవగాహన పెరిగింది. మిల్లెట్లు ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా ఉండే ఆహారం తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రధానంగా phosphorus, calcium, iron, zinc, amino ఆమ్లాలు, సల్ఫర్ సమృద్ధిగా లభించే ఆహారానికి ప్రాధాన్యతనిస్తున్నారు. పాలిష్ చేసిన బియ్యంతో పోలిస్తే దంపుడు బియ్యంలో riboflavin, thiamine, niacin, calcium, phosphorus, iron, zinc ఎక్కువగా ఉంటుంది. పాలిషింగ్ తక్కువగా ఉండే బ్రౌన్ రైస్ లో పోషక విలువ ఎక్కువ. హైబ్రిడ్ వంగడాలతో పోలిస్తే దేశీయ వరి రకాల్లో ఫైబర్ కూడా అధికమే. ఇవి గ్లైసెమిక్, ఇన్సులిన్ స్పందనను తగ్గించడం ద్వారా టైప్ 2 మధుమేహం, ఊబకాయం, గుండె జబ్బుల బారిన పట్టడానికి ఆస్కారం తక్కువని చెబుతున్నారు.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటి అంటే అందరూ కూడా బ్లడ్ ప్రెషర్తో, డయాబెటిక్తో బాధపడుతున్నారు కాబట్టి ఈ మిల్లెట్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే రైస్లో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండడం వల్ల, రైస్ ఇంటేక్ వల్ల, డయాబెటిక్ వల్ల షుగర్ లెవెల్స్ బ్లడ్లో పెరుగుతాయని అనే ఉద్దేశంతో ఎక్కువగా ఈ మిల్లెట్స్ని చూస్ చేస్తున్నారు. ఈ మిల్లెట్స్లో 5 రకాలు ఉంటాయి. సో ముఖ్యంగా కొర్రలు వాడడం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవ్వడంతో పాటుగా షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతాయి. దాంతో పాటుగా కూడా న్యూరో ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉంటాయో, నర్వ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, అది కూడా ఈ కొర్రల వల్ల రిమూవ్ చేయబడుతుంది. ఎందుకంటే ఎన్ని మెడిసిన్స్ వాడినా అది తగ్గదు కాబట్టి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇళ్లలో ఈ మిల్లెట్స్తో ఐటమ్స్ను చేసుకునే పరిస్థితిలో లేదు. ఎందుకంటే అవి అట్లీస్ట్ మనము 12 అవర్స్ బిఫోర్ సోక్ చేయాల్సి ఉంటుంది. వాటిని నానబెట్టి తర్వాత ఉడకబెట్టే వండాలి. అప్పుడే దానిలో ఉన్న వాల్యూస్ అనేవి మనము డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉండి అది పనిచేస్తుంది.
ఆహార ధాన్యాల్లో తగ్గుతున్న పోషక విలువను పెంచేందుకు కేంద్రం పకడ్బందీ ప్రణాళికతో ముందుకెళ్తుంది. పోషకాలతో కూడిన బియ్యం మాత్రమే పంపిణీ చేయాలని రైస్ మిల్లర్లపై ఆంక్షలు విధించింది. అంతేకాక చౌక ధర దుకాణాల్లోనూ విధిగా ఈ బియ్యమే సరఫరా చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. మరోవైపు దేశీయ రకాలపై శాస్త్రవేత్తలు దృష్టి సారించారు. ఇప్పటి వరకు పలు బయోఫోర్టిఫైడ్ రకాలను ఐసీఏఆర్ అభివృద్ధి చేసింది. అయితే ఇవి ఇంకా విస్తృత స్థాయిలో అందుబాటులోకి రాలేదు. మాంగనీస్, కాపర్, కాల్షియం వంటి ఇతర పోషకాల జోడింపునకు మరింత సమయం పడుతుందని పరిశోధకులు చెబుతున్నారు. అప్పటి వరకు ప్రధాన ఆహారాన్ని పోషక విలువలతో పరిపుష్టం చేసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.